అమర్ ఇంకా రణ్వీర్ ఇల్లంతా చాలా ఎతుకుతూ ఉంటాడు. అన్ని రూమ్స్ రాథోడు ఇంకా అమర్ ఇద్దరు కలిపి ఎతుకుతూ ఉంటే ఇంకా అమరు రాథోడ్తో ఇలా అంటూ ఉంటాడు. అప్పుడు రణ్వీర్ని వాళ్ళ వైఫ్ వచ్చి తీసుకెళ్ళిపోయినట్టుంది ఎక్కడో సేఫ్ ప్లేస్కి, మనం వచ్చేలోపే తెలుసుకున్నట్టున్నారు, అందుకని చెప్పి పారిపోయారు, ఇంకెక్కడ దొరకదు అని చెప్పి రణ్వీర్ అంటూ ఉంటాడు. ఎక్కడ దాస్తా సార్ అంటే ఏదో సేఫ్ ప్లేస్లో దాసి ఉంటుంది అని చెప్పి రణ్వీర్ని అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే రాథోడు ఇంకా రణ్వీర్కి ఫోన్ కాల్ కలుపుతాడు. ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందా రాథోడ్ అంటే అవును సార్ ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంది అంటే మొత్తం అన్నీ ఎవిడెన్స్ ఏమీ లేకుండా అన్నీ ఇది చేసినట్టున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా వెతుకుదాం సార్ అనుకోని అంటే ఎలాగైనా సరే మనం వెతికి కనిపించుకోవాలి, ఆ బాంబుతో వాళ్ళు ఏం చేయబోతున్నారో వాళ్ళు ఏం ప్లాన్ చేయబోతున్నారో కూడా మనం తెలుసుకోవాలి రాథోడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూస్తే బాగి పిల్లలు అందరూ కలిపి రూమ్లో కూర్చొని ఉంటారు. బాగి ఇంకా అమ్ము ఇంకా అందరూ కలిపి కూర్చొని ఉన్నప్పుడు అంజలి కూడా ఇలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి నిజంగానే బేబీ మాట్లాడిందా అని చెప్పి బాగి అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఆ మాటలు ఎలా ఉంది, నిన్ను ఎలాగైనా కాపాడుకుంటానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అన్ని మాటలన్నీ బాగి అలాగా నెమరు వేసుకుంటూ ఉంటుంది. అలా పొట్టలో ఉన్న బిడ్డతో మాట్లాడినవన్నీ కూడా. ఇంకా అంజలి అయితే పిల్లలకు చెప్తుంది నిజంగానే బేబీ మాటలు వినిపించింది నాకు అని చెప్పి బేబీ ఎలా మాట్లాడుతుంది, నువ్వు అబద్ధం చెప్తున్నావు అంజలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి రణవీర్ని అమర్ ఇంటికి తీసుకొచ్చేస్తుంది కారులో కూర్చోపెట్టి. ఇంక అప్పుడే ఇంక ఇంట్లోకి తీసుకెళ్దాం అనుకునేటప్పటికి పిల్లలు ముగ్గురు కలిపి ఆనంద్, ఆకాష్ ఇంకా అమ్మ ముగ్గురు కలిపి బయటికి వస్తూ ఉంటారు. ఇంక అప్పుడే చూసి వెంటనే ఇంకా రణవీర్ని డిక్కీలోకి దాచేస్తుంది ఆ బాంబుతో పాటు. ఆంటీ ఎప్పుడు వచ్చారు ఆంటీ అంటే ఇప్పుడే వచ్చాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఓహో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయినా చెంబా నువ్వు బాగీ దగ్గర ఉండమంటే నువ్వు ఎందుకు బయటకు వెళ్ళావు, అసలు మా నాన్న నీకు చెప్పారు కదా బాగీని చూసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పి, డాక్టర్ కూడా వచ్చారు, నువ్వు అసలు దగ్గరే లేవు అని చెప్పి అంటే ఇంకా మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. నాకు చిన్న పని ఉంది అందుకే చెమ్మని బయటకు తీసుకువెళ్ళానని చెప్పి. ఓహో సరే అంటే అని చెప్పి పిల్లలు అంటారు. ఇంకా అప్పుడే వెనకలే అమర్ కారు వస్తుంది. వచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్ళి వచ్చారు మనోహరి అంటే బయటికి వెళ్ళి వచ్చాము, కార్ని అంతా క్లీన్ చేయించాను, రేపు బాగి ఊరు వెళ్తుంది కదా అందుకని చెప్పి అవునా అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. అవును బాగి ఊరు వెళ్తుంది కదా అందుకని క్లీన్ చేయించాను అంటే వెనకాల నుంచి రాతోడు అంటారు, మీరేం రావట్లేదు కదా అని చెప్పి అంటే నా కారు యూస్ అవుతుందేమో బాగి వాళ్ళు ఊరు వెళ్ళినందుకు అని చెప్పి అంటే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు. సరే మనోహరి ఇంకా బాగి కొంచెం హెల్ప్ చేయండి, తన ఇప్పుడు సామాన్లు బట్టలు అవి సర్దుకోవాలి కదా అని చెప్పి చెమ్మకి ఇంకా మనోహరికి ఎదురు కలిపి లోపలికి వెళ్ళి కొంచెం హెల్ప్ చేయండి తనకి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా రాథోడికి అయితే మాత్రం చాలా డౌట్ వస్తుంది, ఈ మనోహరి ఏదో కార్ డిక్కీలో ఏమైనా దాచిందేమో అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. ఇంకా రాథోడ్ కొంచెం సరే సార్ నేను ఇంకా వెళ్తాను, మా ఇంటికి రేపు మార్నింగ్ బట్టలు సర్దుకొని వస్తాను బ్యాగ్తో పాటు అని చెప్పి చెప్పిన వెంటనే సరే అని చెప్పి ఇంకా రాథోడు కూడా వెళ్దామని బయలుదేరుతూ ఉంటే ఇంకా డిక్కీలో ఉన్న రణవీరు డిక్కీని కొడుతూ ఉంటాడు. ఆ సౌండ్కి మళ్ళీ రాథోడు వెనక్కి వచ్చి ఏం జరుగుతుంది ఏంటో ఒకసారి చెక్ చేయాలి, మనోహరి ఏమైనా దాచిందా ఏంటి డిక్కీలో అని చెప్పి అనుకుంటే ఇంకా డిక్కీ దగ్గరికి వచ్చి ఓపెన్ చేద్దామని ట్రై చేస్తే అప్పుడే మనోహరి లోపలికి వెళ్తే ఇలా చూస్తుంది, రాథోడు వస్తున్నాడు డిక్కీ ఓపెన్ చేస్తున్నాడు అని చెప్పి. ఇంకా అప్పుడే ఇంకా కార్ని లాక్ చేసేస్తుంది. ఇంకా రాథోడు ఎంత ఓపెన్ చేసినా డిక్కీ ఓపెన్ అవ్వదు. ఇంకా ఇలా అనుకుంటా ఉంటాడు, మనోహరి కార్ని లాక్ చేసినట్టుంది, ఇప్పుడు కాదు రేపు వస్తాను కదా నేను ఊరు వెళ్తాం కదా అప్పుడు ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా చెక్ చేస్తాను ఏముందో ఏంటో అని చెప్పి ఇంకా రాథోడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి అయితే మాత్రం. ఇంకా బాగి రూమ్లోకి వెళ్ళిపోతాడు అమర్ అయితే మాత్రం. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేయడం ఎలా ఉంది బేబీ అన్నీ అంటే ఇంకా అమ్ము చెప్తా ఉంటుంది. అమర్కి అయితే మాత్రం బాగానే ఉందండి డాడీ అన్నీ అని చెప్పి, అంతేకాకుండా ఇలాగా బేబీతో మాట్లాడారంట ఈ బాగి ఇంకా అంజలి కూడా తెగ ఇందా నుంచి అలాగే చెప్తున్నారంటే ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, బాగి నువ్వంటే పెద్దదానివి నీకు తెలియదా, ఇల్యూషన్లో ఉన్నావు నువ్వు ఇంకా అంజలి కలిపి అంటే అంటే అంజలి అంటూ ఉంటుంది, నాన్న నేను అబద్ధం చెప్పావనుకుంటున్నావు అంటే అప్పుడు మళ్ళీ బాగీతో ఇలా అంటూ ఉంటాడు, బాగి నీకు తెలియదా కడుపులో బిడ్డ ఓన్లీ కదలికలే ఉంటే తప్పించి ఏం మాట్లాడదు కదా, ఎలా మాట్లాడుతుంది అసలు, పుట్టినప్పుడే ఓన్లీ శబ్దం ద్వారా ఏడుపు ద్వారా ఫస్ట్ సౌండ్ వస్తుంది బేబీకి అంతే తప్పించి ఇప్పుడు ఎలా మాట్లాడగలదు కడుపులో బిడ్డ మాటలు నీకైనా ఎలా వినిపించగలవు అని చెప్పి అంటూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. అంటే మీరు ఏం మాట్లాడుతున్నారండి, చిన్నప్పుడే ఆంజనేయ స్వామి ఎలా అయితే సూర్యుడిని ముట్టుకున్నారో ఇంకా అలాగే అన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటుంది. ఇంకా అమర్ అయితే మాత్రం నువ్వు అంత భ్రమలో ఉన్నావు బాగి అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు ఇలా ఉంటే ఇంకా అంజలి కూడా నీలాగే తయారవుతుంది, తన చిన్నపిల్ల కదా తనకి ఎందుకు ఇలాంటివన్నీ చెప్తున్నావు అని చెప్పి అన్న వెంటనే ఇంకా బాగి బొంగమూత పెట్టుకొని అలాగే ఉండిపోతూ ఉంటుంది. సరేలే బాగి ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది కదా, వెళ్ళి ఇంకా రేపు ఫంక్షన్ గురించి అన్ని సామాన్లు సర్దుకో, బ్యాగ్ అది రెడీ చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు అమర్ అయితే. సరే అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా టాపిక్ డైవర్ట్ చేయడానికి అని చెప్పి అమర్ కూడాను. ఇంకా అంజలి అయితే మాత్రం నేను చెప్పింది నిజమే నాన్న అబద్ధం కాదు అంటే, అవును అంజలి నాకు తెలుసు నువ్వు అబద్ధం చెప్పవని చెప్పి అంటే ఇంకా మిగతా పిల్లలందరూ ఇలా అంటూ ఉంటాడు, ఇంట్లో చెప్పేది అబద్ధం ఎవరైనా ఉన్నారంటే అదే అంజలి, తక్కువ అల్లేస్తా కథలన్నీ చెప్పి నువ్వే కదా మొత్తం అబద్ధాలు ఆడేది అని చెప్పి అంటూ ఉంటారు. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please.